అందరికీ నమస్కారం అండి. ఇది విజయవాడ కృష్ణలంక బెంజ్ సర్కిల్ దగ్గరలో ఉన్నటువంటి కృష్ణలంక లొకేషన్ అండి. G+3 ఉంటుంది. గ్రౌండ్ ఫస్ట్, సెకండ్, పైన ఇంకొకటి కూడా ఉంది. G+3 building ఇది. మొత్తం 222 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి బిల్డింగ్. ఫేసింగ్ అయితే తూర్పు ఫేసింగ్ అండి. ఇది ఆక్షన్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 2,35,00,000 అయితే పెట్టారు. కింద ఎవరైనా సరే కొనుగోలు చేయాలి అనుకున్నట్లయితే మాకు కాంటాక్ట్ అయినట్లయితే మేము చెప్తామండి ఎలా చేయాలి ఏంటనేది మొత్తం డీటెయిల్గా. ఇది సింబాలిక్ పొజిషన్లో ఉంది, అయినా సరే ఆక్షన్ అయితే జరుగుతుంది. 222 గజాలు, మంచి ప్రాపర్టీ, రెంట్ల పర్పస్ డిజైన్ చేసినటువంటి ప్రాపర్టీ, తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. మెయిన్ రోడ్ నుంచి సెకండ్ బిట్టు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి చూడండి. అందరికీ నమస్కారం అండి. సత్యనారాయణపురం మంచి ఫేమస్ ఏరియా అనమాట. విజయవాడ మధ్యలో ఉంటుంది. ఇక్కడ గజం కాస్ట్ వచ్చి ₹1,00,000 అయితే ఉందండి. ఇలాంటి ఏరియాలో మొత్తం 196 గజాల్లో ఉన్న G+2 పైన ఫ్రంట్ హౌస్ ఉన్నటువంటి ఈ మధ్యనే కన్స్ట్రక్షన్ చేశారు. ఒక 3-4 సంవత్సరాలు అయితే అవుతుంది. ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావటం జరిగింది. బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైజ్కి అయితే సేల్కి వచ్చిందండి. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను, ప్లీజ్ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు బిల్డింగ్ అయితే చూపిస్తాను. 196 గజాలు, గ్రౌండ్ ఫస్ట్, దానిపైన ఇంకో ఫ్లోరు, దానిపైన ఫ్రంట్ హౌస్, 4 అంతస్తుల బిల్డింగ్ అనమాట. ఇది నార్త్ ఫేసింగ్ వస్తుంది. రోడ్డు వచ్చేసి 20 అడుగుల రోడ్డు ఉంటుంది, సిమెంట్ రోడ్డు. ఇక్కడ వాటర్, డ్రైనేజ్ అన్ని వసతులు ఉన్నాయండి. సత్యనారాయణపురం మంచి క్లాస్ ఏరియా. ఈ ఏరియాలో ఈ ప్రాపర్టీ అయితే బ్యాంక్ ఆక్షన్లో స్టార్టింగ్ ప్రైజ్ 2,31,00,000 రూపాయలకి బ్యాంక్ ఆక్షన్లో అయితే రావడం జరిగింది. ఇది మార్కెట్ వాల్యూ అయితే కనుక 3.5 కోట్లు గ్యారంటీగా ఉంటుందండి. 3.5-4 కోట్లు అయితే ఉంటుంది. కానీ మనకి ఆక్షన్లో కాబట్టి 2,31,00,000కి 196 గజాలు బిల్డింగ్ అయితే సేల్కి రావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నెంబర్ ఉంది పైన, ఆ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే దగ్గరుండి చూపించడం జరుగుతుంది. అలాగే ఇది ఆక్షన్ కూడా మేమే అన్ని దగ్గరుండి చేపిస్తామండి, ఆన్లైన్ ఆక్షను. ఈ కనిపించే బిల్డింగ్ సేల్కి ఉందండి. మొత్తం 203 గజాలు ఉంటుంది ఇది మొత్తం. లొకేషన్ చూస్తున్నారు మీరు, కరెక్ట్గా అమ్మ హోటల్ ఎదురుగా రోడ్డు అండి. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అంతే మెయిన్ రోడ్డుకి. ఇది కమర్షియల్గా కూడా ఉపయోగపడుతుంది, సెమీ కమర్షియల్గా. కింద గోడౌన్లు ఉంటాయి. ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లు 2 గోడౌన్లు ఉన్నాయి. అలాగే పైన వచ్చేసి విశాలంగా ఒక 3 BHK ఉంది. దానిపైన వచ్చేసి ఫ్రంట్ హౌస్ కూడా ఉంది. ఈ 203 గజాల ప్రాపర్టీ కాస్ట్ అయితే కనుక 2 మంచి ప్రాపర్టీ ఇది, బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి చూడండి, మంచి ప్రాపర్టీ. పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి ఫస్ట్ ఫ్లోర్ కూడా చూపిస్తాను మీకు. మొత్తం 203 గజాలు, మంచి ప్రాపర్టీ అండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ వచ్చేసి 4.5-5 కోట్లు అయితే ఉంటుంది. సుమారుగా 4.5-5 కోట్ల వరకు ఉంటుంది. ఇది కూడా మనకు వచ్చేసి షట్టర్ ఇచ్చారు. గ్రౌండ్ ఫస్ట్ రెండు కూడా షట్టర్స్ అయితే ఉన్నాయి. ఇది మనకి వర్క్ చేపించారండి, టేక్వుడ్ డోరు, తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. మొత్తం 203 గజాల్లో G+2 పైన ఫ్రంట్ హౌస్ అండి. వన్ టౌన్ మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. ఈ ప్రాపర్టీ మార్కెట్ వాల్యూ అయితే 4.5 కోట్ల వరకు ఉంటుంది. ఇది ఆక్షన్లో అయితే కనుక స్టార్టింగ్ ప్రైస్ వచ్చి ఎవరైతే ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నారో పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. మంచి ప్రాపర్టీ మిస్ చేసుకోవద్దు. Thank you. Vijayawada, Amaravati, Guntur, Hyderabad, Vizag bank auction property కొనుగోలు చేయాలనుకుంటే మా ఛానల్ని సంప్రదించండి. మేము ఈ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కొనుగోలు చేసినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. మా దగ్గర ఉన్న ప్రాపర్టీ అయినా లేదు మీరు ఎక్కడైనా చూసిన ప్రాపర్టీ అయినా సరే మేము ఆన్లైన్లో ఆక్షన్ మీ చేత కొనిపించడం జరుగుతుంది. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ ఎలా కొనుగోలు చేయాలో స్టెప్ బై స్టెప్ చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఇండియాలో అన్ని బ్యాంకులు ఆక్షన్ ఆన్లైన్లో వేలం వేస్తారు. ప్రాపర్టీ వేలంలో పార్టిసిపేట్ చేసే ముందు 10% EMD amount ముందు కట్టవలసి ఉంటుంది. తర్వాత వేలంలో ఎవరు ఎక్కువ అమౌంట్కి బిట్ వేస్తారో వాళ్ళు ఆ ప్రాపర్టీ గెలుస్తారు. గెలిచిన తర్వాత 15% అమౌంట్ కట్టవలసి ఉంటుంది. మిగిలిన 75% 15 రోజుల్లోపు కట్టవలసి ఉంటుంది. ఒకవేళ ఈ లోపు అమౌంట్ దొరకకపోతే ఇంకో 15 రోజులు మనం బ్యాంకుకి లెటర్ పెట్టి తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీకి బ్యాంకు లోన్ కావాలంటే వేరే బ్యాంకుల్లో లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది.